Hi, sir. Uh, hi, Ramarav. How are you? Super. Hmm. Uh, as usual, sir, hmm. big response from our uh, audience, from our subscribers. Okay. Hmm. So, for house rent purpose, sir. Okay. Hmm. Today, uh, we will discuss about uh, house, house rent, rent. Uh -huh. house space. You will know what you are doing, sir. You see, house. సార్ రెంట్ మేము ఇలేగా ఇచ్చా ఎంత రెంట్ ఉంటుంది సార్ ఒక మంత్ కి ఇల్లు ఎంత రాకకి వస్తుంది ఏ రెంట్ హోగా ఓకే ఆ ఇంట్లో ఎంత మంది ఉండవచ్చు సార్ ఉసి కిట్నే ఆద్మీ రహ్ सकते ఆ ఇంట్లో ఎన్ని గదులు ఉంటాయి సార్ ఎన్ని గదులు ఉంటాయి ఉసి కిట్నే కమరా హై కమరా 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 హై మరి ఆ ఇంటికి వాటర్ మరి బాత్రూమ్లు అన్నీ ఉంటాయా సార్ హౌసే గర్మే పానీ బాత్రూమ్ టాయిలెట్ సబ్ కుష్ ఐక్య ఓకే సబ్ కుచ్ ఫెసిలిటీస్ ఐక్య ఓకే ఇప్పుడు మనం ఆ ఇంటికి వెళ్ళడానికి తోవ సరిగ్గా ఉందా సార్ ఓసే హౌస్తో జానే కేరియా వ్రాస్తా హైక్య టీక్ రాస్తా ఐక్య ఓకే సో మరలా చెప్పండి వస్తే మనకి కింద పోర్షన్ మనం ఉండవచ్చా నీచ లేదా పై పోర్షన్ మనం ఉండవచ్చు పై పోర్షన్ ఉండవచ్చు వాళ్ళ ఘర్మే రసక్త హైకే కింది పోర్షన్ ఎక్కువ డబ్బులు ఉంటాయి రెంట్ ఉంటుందా ఇంట్లో అనుకూలంగా ఉంటారా పాస్ ఎన్నళ్ళు ఇంట్లో రెంట్ ఉండొచ్చు సార్ ఎన్నలు రెంట్ ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ డిస్కస్ మోర్ వర్డ్స్ ఇవి మనము ఈరోజు కొద్దిగా నేర్చుకున్నాం మరికొన్ని నేర్చుకుందాం థ్యాంక్ యూ వెరీ మచ్